అందరికీ నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః. నేను మీ Vishwaksen, numerologist, money power trainer, Baba yoga Guruji. ఈరోజు వెరీ వెరీ ఇంట్రెస్టింగ్ టాపిక్ మీకోసం తెచ్చానండి, lucky vehicle numbers. మనం వెహికల్ కొనేటప్పుడు లక్కీ నంబర్స్ ఎలా సెలెక్షన్ చేయాలి, నంబర్ ప్లేట్లలో ఎటువంటి నంబర్స్ ఎండింగ్లో ఉండకూడదు, ఎన్ని నంబర్స్ ఉండాలి, ఎటువంటి లక్కీ నంబర్స్ మన డేట్ ఆఫ్ బర్త్కు ఆధారంగా మన ప్రొఫెషన్కి ఆధారంగా తెలుసుకోవాలి అనేది చూద్దాం ముఖ్యంగా. అయితే వెహికల్ కొన్న తర్వాత చాలామంది మీరు చూడండి, కొన్ని ఏమో చిన్న చిన్న పొరపాటు వల్ల యాక్సిడెంట్లు అవ్వడం, మరికొన్ని భారీ యాక్సిడెంట్లు అవ్వడం, వీటన్నిటికీ మెయిన్ కారణం ఏమిటంటే ఈ యొక్క వెహికల్ నంబర్ ప్లేట్లలో ఉండే నెగిటివ్ నంబర్స్. ఈరోజు కనుక మనం గమనించినట్లయితే ప్రతి ఇంట్లో ఏదో ఒక వెహికల్ ఉంటుంది. టూ వీలర్ కావచ్చు, ఫోర్ వీలర్ కావచ్చు, త్రీ వీలర్ ఏదైనా కావచ్చు. కానీ మనం వెహికల్ తీసుకున్న తర్వాత దానికి ఒక నంబర్ ప్లేట్ అనేది రావడం జరుగుతుంది. ఆ నంబర్ ప్లేట్ మన ప్రొఫెషన్కి అనుగుణంగా ఉందా లేదా, మన డేట్ ఆఫ్ బర్త్కి మ్యాచ్ అవుతుందా లేదా కూడా మనం ముఖ్యంగా తీసుకోవాలండి. ఉదాహరణకు చూడండి, చాలామంది వెహికల్ నంబర్స్ ఎలా సెలెక్ట్ చేస్తున్నారంటే ఎవరినో చూసి triple nine, triple six, triple five ఇలా పెట్టుకోవడం జరుగుతుంది. ఫ్యాన్సీ నంబర్ల మాత్రం నంబర్ ప్లేట్లలో ఉండకుండా చూసుకోవాలి. హెవీ యాక్సిడెంట్లకు కారణం ఫ్యాన్సీ నంబర్లే. కాబట్టి ఫ్యాన్సీ నంబర్లలో మాత్రం వెహికల్ నంబర్స్ని పెట్టుకోకండి. మీ డేట్ ఆఫ్ బర్త్ అనుగుణంగా lucky number ఆధారంగా చూసుకోండి, చాలా చాలా బాగుంటుందండి. అయితే వెహికల్ నంబర్ సెలెక్షన్ చేసేటప్పుడు లాస్ట్ ఫోర్ డిజిట్స్ మాత్రమే కరెక్ట్ అని అనుకుంటారండి చాలామంది. కానీ numerology ఆధారంగా మిగతా నంబర్లు కూడా పనిచేస్తాయి వాటి పవర్. ఉదాహరణకు చూడండి, ఇప్పుడు మనము చాలామంది ఏపీ కానీ టిఎస్ ఎక్కడున్నా సరే టూ త్రీ ఫైవ్ నైన్ అనేది ఒక వెహికల్ నంబర్ అండి. ఈ వెహికల్ నంబర్లలో ఎక్కువ మంది ఏం చేస్తారు, టూ త్రీ ఫైవ్ నైన్ అంటే మనకు నైన్టీన్ వస్తుంది, వన్ నంబర్ సిరీస్ కాబట్టి తీసుకోవాలని అనుకుంటారు. వీటికంటే ముందు టిఎస్ ఏపీ ఉంది కదా, ఆ నంబర్ లెటర్ పవర్ కూడా మీ బాడీ మీద పనిచేస్తుంది. మీ వెహికల్ని నడిపించేది నంబర్ ప్లేట్ చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. కాబట్టి అవన్నీ పరిగణలోకి తీసుకొని మీరు వెహికల్ నంబర్ కనుక సెలెక్షన్ చేస్తే చాలా చాలా బాగా కలిసి వస్తుంది. అదేవిధంగా ప్రతి వెహికల్లో మీకు నాలుగు డిజిట్స్ ఉంటాయి కదా, వాటిలో ఉండాల్సిన నంబర్స్ ఏంటంటే వన్ ఫైవ్ సిక్స్ నైన్ ఇంపార్టెంట్గా ఉండాలి.
మీరు వెహికల్ తీసుకుంటున్నప్పుడు ఆ ఫోర్ డిజిట్స్లో ఈ నాలుగు నంబర్లలో ఏదో ఒక రెండు నంబర్లైనా తప్పకుండా ఉండాలి. ఎందుకు ఈ నంబర్లకే ఇంత ప్రాధాన్యత ఉంది అంటే, మీరు వాడుతున్న వెహికల్ నంబర్లలో కనుక వన్ నంబర్ కనుక ఉంటే ఈ వన్ నంబర్ అనేది ఆ వ్యక్తి వెహికల్లలో ప్రయాణించినప్పుడు దర్జాగా, టీవీగా రాజసం ఉంటుంది ఈ వ్యక్తిలో. కాబట్టి ఇటువంటి నంబర్ పెట్టుకోవడం చాలా చాలా మంచిది. అదేవిధంగా ఫైవ్ నంబర్ అండి, మీ వెహికల్లో కనుక ఫైవ్ నంబర్ ఉంటే బిజినెస్కి సంబంధించిన అనేక రకాల అవకాశాలని మీ లైఫ్లోకి తీసుకురావడం జరుగుతుంది. బిజినెస్లో కమ్యూనికేషన్ పెంచడం జరుగుతుంది. అదేవిధంగా మీ యొక్క వ్యాపారాన్ని అనేక రకాలుగా త్రీ సిక్స్టీ డిగ్రీస్ యాంగిల్లో ఆ వెహికల్ ద్వారా మీరు స్ప్రెడ్ చేయవచ్చు. సిక్స్ నంబర్ కూడా మీరు ఏ వెహికల్ తీసుకున్నా కూడా మీ వెహికల్లో తప్పనిసరిగా సిక్స్ ఏదో ఒక ప్లేస్లో వచ్చేటట్లు చూసుకోండి. అది స్టార్టింగ్లో కావచ్చు, ఎండింగ్లో కావచ్చు. కాబట్టి సిక్స్ నంబర్ తప్పకుండా ఉండాలి. సిక్స్ నంబర్ అంటే మనకు లగ్జరీని ఇచ్చే నంబర్, డబ్బు, సంపద, ఐశ్వర్యం, మంచి బంగ్లా, కారు ఇవన్నీ అందించేది సిక్స్ నంబరే. కాబట్టి మీ వెహికల్లో సిక్స్ ఉంటే ఆ వెహికల్ ద్వారా మీరు ఎక్కడ ప్రయాణించినా కూడా డబ్బుకు సంబంధించిన అనేక రకాల అవకాశాలని మీ జీవితంలోకి అట్రాక్ట్ చేసే నంబర్ ఈ సిక్స్ నంబర్. అదేవిధంగా నైన్ నంబర్. ఎక్కువ మంది వెహికల్కి నైన్ నైన్ నైన్లు పెట్టుకుంటారండి. ఒకవేళ మల్టిపుల్ కనుక నైన్లు ఉంటే ఈ మల్టిపుల్ లైన్లు ఉండడం ద్వారా హెవీ యాక్సిడెంట్లకు గురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి వెహికల్ నంబర్లలో ఎటువంటి డేంజర్స్ నంబర్స్ ఉండకూడదు. ఓన్లీ సింగిల్ లైన్ వస్తే చాలా చాలా మంచిది. కాబట్టి మీరు వెహికల్ తీసుకునేటప్పుడు ఇటువంటి జాగ్రత్తలు కనుక ఫాలో అవుతే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. కాబట్టి మీ వెహికల్ నంబర్లలో పిల్లర్ నంబర్ ఉండాల్సింది వన్ ఫైవ్ సిక్స్ నైన్. వీటితో పాటు మీ వెహికల్ నంబర్లలో ఎండింగ్లో ఏ నంబర్ ఉండకూడదు అంటే జీరోతో ఎండ్ కాకూడదు, ఫోర్తో ఎండ్ కాకూడదు, సెవెన్తో ఎండ్ కాకూడదు, ఎయిట్ త్రీ టూ ఇవన్నీ యాక్సిడెంట్ని అట్రాక్ట్ చేసే నంబర్సు. ఫోర్ నంబర్ ఆకర్షణ ఎక్కువ, యాక్సిడెంట్లను అట్రాక్ట్ చేస్తుంది. ఈ నంబర్లు ఉండడం ద్వారా మీ వెహికల్లలో ఎక్కడెక్కడ యాక్సిడెంట్ అవుతుందో చూడండి. ఫోర్ నంబర్ ఉందనుకోండి, మీ వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ అంటే వెనక భాగంలో యాక్సిడెంట్లు అవుతాయి. ఎందుకంటే మీరు మంచిగా డ్రైవ్ చేయొచ్చు, కానీ బయట నుంచి వేరే వ్యక్తి వచ్చి బ్యాక్ సైడ్లో మీకు యాక్సిడెంట్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీ వెహికల్ ఎండింగ్లో ఫోర్ ఉంచుకోవద్దు, సెవెన్ నంబర్ అండి. సెవెన్ అనేది మీ వెహికల్ యొక్క ముందు భాగంలో లెఫ్ట్ సైడ్ యాక్సిడెంట్ అవుతుంది. సెవెన్తో ఎండ్ అయితే, వెహికల్ నంబర్ యొక్క ఎండింగ్ సెవెన్తో ఎండ్ అయితే మీ వెహికల్కి ముందు భాగంలో లెఫ్ట్ సైడ్ యాక్సిడెంట్ అవుతుంది. ఎయిట్ కనుక ఉంటే వెహికల్ యొక్క రైట్ సైడ్ యాక్సిడెంట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. త్రీ కనుక ఉంటే వెహికల్ యొక్క ముందు భాగంలో యాక్సిడెంట్ అవుతుంది. టూ నంబర్ అనేది చాలా చాలా డేంజర్ అండి. టూ నంబర్ అనేది అప్ అండ్ డౌన్స్. మీ వెహికల్ తరచుగా షెడ్కి వెళ్ళడం జరుగుతుంది, ఏదో ఒక రిపేర్స్ ఉంటాయి. కాబట్టి ఇటువంటివి ఎండింగ్లో లేకుండా చూసుకోండి. వన్ ఫైవ్ సిక్స్ నైన్ కనుక మీ వెహికల్ నంబర్లలో ఉంటే చాలా చాలా యాక్సిడెంట్ నుంచి మీరు దూరంగా ఉంటారు. వెరీ వెరీ ఎక్సలెంట్ నంబర్ అండి ఫైవ్ సిక్స్ నైన్. ఇవి చాలా బాగుంటాయి. కానీ ఈ నాలుగు నంబర్లలో ఈ సిక్స్ మాత్రం తప్పకుండా ఉండాలి. మీరు ఆల్రెడీ కొత్త వెహికల్ తీసుకుంటే వెహికల్ రిజిస్ట్రేషన్ వెళ్లే ముందు ఒక్కసారి numerology ద్వారా మీ డేట్ ఆఫ్ బర్త్ని చెక్ చేయించుకొని వెళ్ళండి. మీ lucky number ఏంటి, మీకు ఏ vehicle number వస్తుందో తెలియజేయడం జరుగుతుంది. ఇప్పుడు చాలామందికి ఇంకో సందేహం వచ్చి ఉంటుందండి, ఆల్రెడీ మేము వెహికల్ తీసుకున్నాము కానీ కొన్ని రకాల నెగిటివ్ నంబర్స్ వచ్చాయి, ఏం చెయ్యాలి? మీరు భయపడాల్సిన అవసరం ఏం లేదండి. మీ వెహికల్లో ఎండింగ్లో గనక zero four seven eight two three గనక ఉంటే ఒక ఫార్టీ వన్ నంబర్ రేడియం స్టిక్కర్ని మీ వెహికల్ ముందు భాగంలో అతికించండి. బైక్కి అయితే ముందు భాగంలో లైట్ దగ్గర అతికించండి, కారుకైతే డాష్ బోర్డుకి అతికించండి. ఓన్లీ ఒక్క స్టిక్కరే అతికించండి. మీకు నెగిటివ్ vehicle number ఉన్నప్పటికీ కూడాను మీకు ప్రమాదాల బారి నుంచి కాపాడుతుంది. ఫార్టీ వన్ నంబర్ని ఎందుకు అతికించాలి అంటే ఫోర్ ప్లస్ వన్ ఫైవ్ అంటే మెర్క్యూరీకి సంబంధించింది. మెర్క్యూరీ మీనింగ్ ఏంటి అంటే మీ జీవితంలో రాబోయే ప్రమాదాలను త్రుటిలో తప్పించి వేయడమే. కాబట్టి లక్కీ వెహికల్ నంబర్ని వాడి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ మీ లైఫ్లో లక్ని బాగా అట్రాక్ట్ చేస్తారండి. చాలామంది కూడాను ఒక వెహికల్ కొన్న తర్వాత చాలా కాలం పాటు వాళ్ళ జీవితంలో ఉంటుందండి. ఎందుకంటే ఆ వెహికల్ కొన్న తర్వాత వాళ్ళకు చాలా బాగా కలిసి వచ్చింది. బాగా కలిసి రావడం ద్వారా ఆ వెహికల్ని ఎక్కువ కాలం వాళ్ళు ఉంచుకుంటారు. ప్లస్ వాళ్ళ ప్రొఫెషన్కి కానీ వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్కి మ్యాచ్ అయినప్పుడు ఆ వెహికల్ ద్వారా వాళ్ళకు పాజిటివ్ జరిగే అవకాశం ఉంటుంది. ఎక్కువగా యాక్సిడెంట్లు అయ్యే వెహికల్స్ ఏవి అంటే మీ వెహికల్ నంబర్ టోటల్ కూడినప్పుడు ఫోర్ వస్తే చాలా డేంజర్గా ఉంటుంది. అంటే పదమూడు కానివ్వండి, ఇరవై రెండు కానివ్వండి, ముప్పై ఒకటి, నలభై, ఇవన్నీ యాక్సిడెంటల్ నంబర్లే. అదేవిధంగా పదహారు, ఇరవై ఐదు, ముప్పై నాలుగు ఇవన్నీ యాక్సిడెంట్ నంబర్లే. అదేవిధంగా ఎయిట్ నంబర్ సిరీస్ ఇరవై ఆరు, అదేవిధంగా పదిహేడు, ముప్పై ఐదు ఇవి accident numbers. Thirty six, sixty three, thirty eight వచ్చినా కూడా చాలా ప్రమాదం. కాబట్టి ఫ్యామిలీ అంతా డ్రైవింగ్ చేసేటప్పుడు మీ మీదే ఆధారపడి ఉంటుంది. మీకంటూ ఒక ఫ్యామిలీ ఉంటుంది అని జాగ్రత్తగా డ్రైవ్ చేయండి. ఈ లక్కీ వెహికల్ నంబర్ సిరీస్లో ఎటువంటి సందేహాలున్నా కాల్ చేయండి. Thank you very much అండి.